Hello everyone, welcome back to Lekhana boutique channel. First time అండి, మొదటిసారిగా మేమైతే ఫ్రీ బస్సులో ప్రయాణం చేయబోతున్నాం. అక్క వాళ్ళ మేము భద్రకాళి టెంపుల్కి వెళ్తున్నాం.
హాయ్.
అంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, బట్ మేము నా ముగ్గురమే కదా, ఏం వెహికల్ తీసుకొని వెళ్దాం అని చెప్పేసి, నలుగురమే కదా అని చెప్పేసి బస్కి వెళ్ళడం జరుగుతుంది. ఈ ఫీల్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటాను. అక్కడికి వెళ్ళినాక కలుద్దాం మరి. ఆటో
అదే అదే ఏ ఇక ఆటోలో పోతున్నాం. ఇప్పుడే ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయినాం. ఇగో ఇప్పుడే.
కథలేదే.
ఫస్ట్ టైం కార్డు మేమే, వీళ్ళే మా ఫ్రెండ్స్, మేమే ఐదుగురం ఎక్కడికి పోయినా మొత్తం మొదటిసారి.
ఒకవేళ
రెండు
Okay, thank you. Free బస్సులో వెళ్ళడం జరుగుతుంది వరంగల్ భద్రకాళి టెంపుల్. అంటే ఇది ఫ్రీ అంటే కొంతవరకు చూద్దాం ఎంత ఎలా ఉంటుంది అని చెప్పేసి అక్క వాళ్ళ మేము. ఎన్ని రోజులు చెప్పండి? ఈ ఫోటో చూసారా? గుర్తుపడతారో లేదో, చాలా కష్టం గుర్తుపట్టడం.
అదేమో చెప్తాను మంచి గుర్తు, అది నాకైతే రానే రాదు. అవును.
మొత్తానికైతే భద్రకాళి టెంపుల్ రీచ్ అయిపోయాం. బస్కి వచ్చి అక్కడ నుంచి ఆటోకి వచ్చి ఇక్కడ లోపల మేము ఇది రెండోసారి రావడం. ఇంతకుముందు ఒకసారి వచ్చాను నేనైతే.
మేమైతే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం అక్క.
నేను సెకండ్ టైం. నేను సెకండ్ టైం. నేను ఫస్ట్ టైం అప్పుడు
చందన భుక్య ఓ నాయనా, ఇక్కడ అమ్మవారు. అప్పుడు ఇక్కడనే ఫంక్షన్ హాల్ ఉండే, అందుకని ఫంక్షన్కి వచ్చి అట్లనే అమ్మవారి దర్శనం కూడా అయింది. అక్క నువ్వు ఫస్ట్ టైం రావడం?
నేను ఫస్ట్ టైమేనే.
అవునా?
అవును.
నేను ఆ రోజు మరీ వచ్చినాను దర్శనం కోసం.
ఎంత
బుట్ట ఎంత బాబు? ఎవరు లేరేంది?
అమ్మా ఈ బుట్ట ఎంత?
ఏం కావాలి?
బుట్ట ఎంత?
నాలుగు వందలు.
చాలా రోజులు అనుకుంచి అనుకుంటే ఇవాళ వీలైంది. ఏమత్తమ్మా చెప్పండి.
బాగుంది కదా? వావ్, చాలా చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. మీరు కూడా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళండి.
ఇక్కడ వచ్చేసి గోశాల ఉన్నది. లోపలంతా సాఫ్ చేస్తూ అమ్మవారి గోశాల. మొత్తం నాలుగు ఉన్నాయి.
ఇటు పక్కన చెరువు, కృష్ణయ్య చుట్టూ గోశాల, అమ్మవారికి ఆల్రెడీ పూజలు నడుస్తున్నాయి. గుట్ట చూసారా ఎంత బాగుందో. ఇంతకుముందు అయితే మా వారు, మా మరిది మేము అందరం కలిసి వచ్చినాం.
బాగుంది దాసం.
ఒక ఫోన్ పట్టుకోవే, నాకు క్యారీ చేయడం అత్తలేదు నాకు.
అది లేక నాకే సాధ్యం.
ఏదమ్మా గడ్డి?
ఏం లేదు బాబు,
బుట్టలు ఏడు సైడ్ కొడుతుంది.
अपन లాస్ట్ దర్శనం कर लेते नहीं है।
రాషన్ నువ్వు
సరే వేగింది అబ్జా బుట్ట ఓ బ్యాగ్ బి సుగేలా నేను చాలా ఎంత బాబు?
एक एक जणा हात्यान तिससे देना का तो जाए।
అవతల నుంచి వద్దాం.
అమ్మమ్మ తల్లి నీకు దండం పెడతా.
ఆవులకి గడ్డి పెట్టడం మేత. పాపం ఎలా చూస్తున్నాయో చూడండి.
ఓ వచ్చుకోలేదు లేక శివరాత్రి జాడ తప్ప గాడి ఈరోజు మనం
ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం టైం అయిపోతుందని చెప్పేసి మధ్యాహ్నం హారతి టైంలో కొద్దిసేపు క్లోజ్ చేస్తారంట, అందుకని చెప్పేసి త్వరగా వెళ్ళడం జరుగుతుంది అన్నట్టు. ఇది చూడండి గుడి మొత్తం చెరువు, మెయిన్ ద్వారం ఇది దర్శనానికి వెళ్ళేది. టెంకాయ ఎడగొట్టుకున్నాడు.
ఉంది.
అమ్మవారు కనిపిస్తుందా ఇక్కడ నుంచే? చాలా బాగుంది లోపల అయితే, సూపర్ అసలు. ఒక రౌండ్ కుట్టేసినాక డ్రెస్ అమ్మవారి చుట్టూ ఒక ప్రదక్షిణ చేస్తున్నాము.
చూసినావా కానీ
ధ్వజస్తంభం, అమ్మవారి టెంపుల్లో ఫస్ట్ ధ్వజస్తంభం వస్తుంది అన్నట్టు. బాగున్నారు అమ్మవారు చూడండి. మీ అందరిపైన అమ్మవారి కృప ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కనిపిస్తుందా? దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇక్కడ వచ్చేసి పూజ చేసుకుందామని చెప్పేసి కూర్చున్నాం అద్దమ్మల మేము. ఇది మా గ్యాంగ్.
శరీరే వర్తమాన వర్తిష్యమాన దీర్ఘసుమంగళీ భవ, జన్మ సాధేనో భవ, పునర్దర్శన.
చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడైతే.
అక్కడ పెట్టి
సెల్ఫీ. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తిహరే దేవి భద్రకాళి నమోస్తుతే. భద్రకాళి పరాంబానుగృహేణ గంధం పుష్పం ధూపం దీపం అమృత నైవేద్యం. ఇందులో అమ్మ అమ్మవారు ఉంటే అక్కడ అమ్మవారు లేదు, అది గర్భాలయం అది కట్టించారు,
అమ్మవారు
అట్ట కట్టించారు అంతేగాని ఆమె ప్రతిష్టాపన. అందుకోసమే అమ్మవారు పడమర ఫేస్ ఉంటుంది. ఏదైనా మనకు ప్రతిష్ఠించిన తూర్పు ఉంటుంది.
తూర్పు ఉంటుంది. ఆహా, వెలిసింది కాబట్టి పడమర ఫేసింగ్ వచ్చింది.
అమ్మవారు తూర్పింది. రాముల వారు కూడా స్థల పురాణం ఇక్కడ వచ్చినప్పుడు
మళ్ళీ నైట్ అయితే ఇట్లా మన వాటర్ లో అమ్మవారు వెలిసిన అమ్మవారు.
అమ్మవారు భద్రకాళి ఇక్కడ భక్తులు చేయాలనుకుంటే ఐదు రూపాయలు టికెట్ తీసుకొని ఇక్కడ చేయించుకోవాలి. అది అక్కడ మామూలుగా గోత్ర పేరు చెప్పి పంపిస్తారు. ఇక్కడ ఏం చేయాల్సిందే మీరు స్వయంగా చేసుకోవాలి.
స్వామివారి అలంకరణ సూపర్ ఉంది చూడండి ఎంత బాగుందో.
స్వయంగా వెలిచిన స్వయంభూ,
నందీశ్వరుడు చెప్పాల్సింది కంపల్సరీ నందీశ్వరుడు చెప్తుంది.
చాలా బాగుంది ఇక్కడ. ఏ కోరిక చెప్పినా నెరవేరుతుంది. ఈ అక్క వచ్చేసి స్వయంగా శంభుకి నంది ద్వారా ఏదో సందేశం పంపిస్తుంది.
కోరిక కోరుకుంటుంది.
కోరిక పెద్ద కోరికనే ఉన్నట్టుంది, చాలాసేపు కోరుకుంది.
ముప్పైకి ఇవ్వరాదమ్మా, ఐదుగురు తీసుకుంటాం అంతేనా?
ఎంతైనా తీసుకో. దర్శనం అయితే సూపర్ అయింది. But laddu counter and pulihora counter అయితే బంద్, అంటే ఇంకో గంట సేపు అయితే బంద్ ఉంద బంద్ ఉంటుందట. మేమైతే ఒక లడ్డు ఇచ్చిన చాలు ప్రసాదంగా అని చెప్పేసి అడిగితే లేదు లేదమ్మా టైం అంటే టైమే, బంద్ ఉంది అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి కొంచెం వెయిట్ చేద్దాం, ఎందుకంటే ప్రసాదం తీసుకోలేకుండా వెళ్ళడం మంచిది కాదు అని చెప్పేసి తీసుకొని వెళ్దాం అని చెప్పేసి అందుకని కొంచెం వెయిట్ చేద్దామని అని చెప్పేసి అనుకుంటున్నాం. కొంచెంసేపు ఇట్లా ఇక్కడ గుడి పక్క పొంటే పార్క్ ఉన్నది, ఆ పార్కులో కొంచెం వెయిట్ చేసి ప్రసాదం కౌంటర్ ఓపెన్ అయినాక తీసుకుని వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాం.
నువ్వు ఒకసారి అక్కతో కూడా మాట్లాడు, నేను చెప్తా దాంతో.
అమ్మ లడ్డు కౌంటర్ బంద్ చేసి ఎన్నిటికీ తీస్తారు?
మూడైద్దమ్మా.
అమ్మా మాకు రెండే అన్నారు, మూడు అంటారు మీరు,
నేను ఇక్కడే ఉంటానమ్మా, అందుకే చెప్పిన.
అంతే కదా? అయ్యయ్యో మేము టూ ఓ క్లాక్ అనుకుంటే త్రీ తీస్తారంటే.
నీకంట
మా అత్తమ్మకు దైవభక్తి ఎక్కువ, లోపలికి పోనా అని చెప్పేసి అడుగుతుంది.
మా బాయ్ రేవణో
అక్కడ చూడండి, ఇక్కడ నుంచి మొక్కుకోవచ్చు కదా దేవుణ్ణి.
मार ఏ ఓ మా జాయిన్
అయ్యో అక్కడ
నాగమ్మ తల్లి ఇక్కడ.
పీసావి పీసా छेनी आज हमें धोखे
బుట్టమ్మ ఓడికి కాడే.
దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. ఇక బయట కూర్చొని ఇక్కడ తీసుకొచ్చిన స్నాక్స్ తింటున్నాం ఇప్పుడు. ఎవరేమేమి తీసుకొచ్చారు చెప్పురు. ఇంటికాడ కూడా అవే అప్పాలు, ఇప్పుడు కూడా ఇవే అప్పాలు. ఎవరు తింటారు అక్క?
బా అయ్యో తుక్కు తుక్కు అయిపోయినాయి అప్పుడే.
చక్నాలు తీసుకొచ్చింది అక్క. మీరేం తీసుకొచ్చారు అత్తమ్మ?
అప్పాలు అప్పాలు చికెన్ అప్పాలు
గర్జలు. ఏది గర్జ చూపించు.
जना से एक एक मम्मी लोग
ఈ బుట్టిలో అందుకే ఇచ్చినట్టున్నది, బుట్టిలలో పెడతారు.
పలార పలహార పొలాల పోయిందేమో పట్టు.
కోని
నాకైతే కొంచెం ఆకలికి తట్టుకోనని చెప్పేసి నేను రోటీస్ తీసుకొచ్చిన. అది కూడా
అటు అటు అత్తలేదు, పద్దు అత్తలేదు.
నేను ఎప్పటికన్నా అన్నం తెచ్చుకుందామని.
ఐదు రోటీస్ తీసుకొచ్చిన, ఆలు కర్రీ తీసుకొచ్చిన, అది నాదే.
చూడు, ఇదే అన్నం రొటీన్
సరే
అక్క ఏమో ఇగో గర్జలు తీసుకొచ్చి. ఇక్కడ చూస్తే మీకు ఏమనిపిస్తుంది? ఎవరో ఒక పండ్లు పలారం పెట్టడానికి వచ్చినట్టు కనిపిస్తుంది, అట్లా కనిపిస్తుంది కదా.
బాటి కాడు మతిదే.
ఏ తీయండి కదా అక్క, మంచిగా ఒకటి వస్తుంది, తినేద్దాం ఇంకేంటి.
ఏం కర్రీ తీసుకొచ్చినావే మరి?
ఇదే ఫస్ట్ ఏ ఖాలా, లాస్ట్ బాటి ఖాలా.
ఆలుగడ్డనా?
ఏ జ్యోతి ఏ ఖావా తర్వాత
ఆలు కర్రీ చేసుకొచ్చిన. ఆగట ఆగు ఆగు.
ఆ, తర్వాత బాటి ఖాని.
బాటి ఖావా.
ఫస్ట్ దగాడు కానీ
ఇవి తింటాం ఇక. ఇవి తిన్నాక లాస్ట్కు రోటీ తినేసి ఆ లోపల ప్రసాదం కౌంటర్ ఓపెన్ అయితే అవి తీసుకుంటాం.
పేపర్ ఓపెన్ అయితే తీసుకుంటాం, లేదంటే
పేపర్ రేవనా
ఇది బాగుంది కదా, నాకైతే చాలా బాగా అనిపించింది.
పేపర్ ఎందుకు జ్యోతి, ఇది మంచి
అక్క ఫస్ట్ కావాలి జర భూక్ లాగి.
ఫస్ట్ టైం ఇట్లా బయటికి ఫ్రెండ్స్తో కలిసి రావడం అన్నట్టు, అందుకని చెప్పేసి నన్ను తిట్టుకుంటూ ఎంతసేపు తీస్తావు ఇక తిందామని చెప్పేసి ఆకలి
పాడు అయితే ఏ తర్ వీడియో వేగో
ఫస్ట్ కాయ खाओ ఏ పొడి खाओ
అవుతుంది. అంటే పొద్దున టిఫిన్ కూడా చేయలే, అమ్మవారి దర్శనం చేసుకోవాలని చెప్పేసి టిఫిన్ కూడా చేసుకోలే, అందుకని
ఎవరి సగినాలు
కాలే ఫోన్ కాండదే.
చెప్పేసి. ఆవు మా చెల్లి ఆల్రెడీ స్టార్ట్ చేసింది, అక్క వాళ్ళు కూడా స్టార్ట్ చేసిర్రు.
మాయక్క మేము స్టార్ట్ చేసినాం, మాకు ఆకలి అవుతుంది.
తిను తినే ఇగో తిను.
తిన్నాక చేస్తా. మొన్నటి నుంచి వీళ్ళు గర్జలు పండగ చేసిర్రట, ఏం పంపించలేదు. ఇప్పుడు ఇంత చిన్న చేసిర్రేంది మరి?
అది సెకండ్ రౌండ్లో, ఫస్ట్ రౌండ్లో అన్ని పార్సిల్స్ అయిపోయినాయి.
ఫస్ట్ రౌండ్ ఓడిచిపోయినాక ఇవి చిన్న చిన్న తీసుకొచ్చిర్రట. ఇట్లా అత్తమ్మని చిన్న చేసిర్రో ఏమో మరి నాకైతే తెలియదు.
ఇగో పెద్దదే, ఇగో
ఓ
పెద్దది కూడా లేదా?
బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. చెంచాలు లేనప్పుడు అప్పాల చెంచా అయిపోయింది చూసారా.
పోతుంది అప్పుడు తాగేది పోతుంది.
खाना जामा हानु लगा ले जाएगा।
अब खाली अక్క आप करना जायचे अब धोलो इथे तसे पाणी देते.
పేపర్ శని అక్క ఓ జాజన హాత్ ధోలా.
अब्बा कौन के ये मैं खा ले देर पता
ఏ అక్క ఏ ఎడమ సోయా తగ్గి
बा काय लागते बी
సరికే
తీసుకొని నేను ఎడమ చేతితో మళ్ళీ పట్టుకున్నట్టు. ఇప్పుడు ఒక్కొక్క రోటీ దాదాపుగా స్నాక్స్ అయిపోయినాయి.
जसे కానీ
రోటీ
బాటి
తట్టుకోరు కాబట్టి తినరు.
కర్రీ బాగుందట, ఆలు కర్రీ చేసుకొచ్చిన నేనైతే. అత్తమ్మ బాగుందా?
బాగుంది
ఫస్ట్ టైం నా వంట టేస్ట్ చేసిర్రు కావచ్చు.
బాగుంది.
ఇగో మనం బయటకు వచ్చినప్పుడు ఏది వంటకొచ్చినా టేస్టే ఉంటుంది నిజం చెప్పాలంటే.
మంచిగా నీకు తెలియదు అసలు ముచ్చట.
ఇది ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకో నేను వెళ్ళాను కదా మా ఫ్రెండ్స్తో, మీతో కూడా షేర్ చేసుకోవాలని చెప్పేసి అనిపించింది. అందుకని చెప్పేసి ఇప్పుడు మీకు బాగా దగ్గరలో కనెక్ట్ అయి ఉన్నాను కాబట్టి ప్రతి ఒక్క వీడియో చేయడం అంటే మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది అన్నట్టు. ఏదో చిన్నగా అట్లా బయటికి వెళ్ళి కొంచెం రిలీఫ్ అయ్యి దేవుణ్ణి ప్ర ప్రశాంతంగా మొక్కుకొని ప్రశాంతంగా కూర్చొని వద్దామని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకున్నాం, అందుకే వెళ్ళడం జరిగింది అన్నట్టు. మీకైతే తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా అయితే నా ఛానల్ని అస్సలు మిస్ చేయకండి.
అయితే ప్రసాదం దొరికింది.
రవ్వ లడ్డు అండ్ అదేంది బెల్లపు లడ్డు, రవ్వ కేసరి, పులిహోర తీసుకున్నాం. వేడి వేడి ఉంది ఇప్పుడు పులిహోర అయితే. లడ్డూలు తీసుకున్నాక బ్యాగులు మళ్ళీ బరువు అయినాయి. కాయక్క ఇక్కడ వచ్చి కొన్ని పిక్స్, వెదర్ కూడా బాగా కూల్ అయింది ఇప్పుడే.
లేకనా
అత్తమ్మ చలో రండి,
అమ్మవారి ముందు ఎవరైనా దిగమన్నా.
ఇక్కడ కొన్ని పిక్స్ తీసుకొని స్టార్ట్ అవుతాం ఇక. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకైతే తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అమ్మవారి దర్శనం అయితే సూపర్ జరిగిందండి. ఆ అమ్మవారి కృప మీ అందరిపైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో ఇదే. Thank you so much. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, తప్పకుండా మీ సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.